సమాజానికి అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలకు తన వంతు సహాయాన్ని అందించడమే గాక సేవా కార్యక్రమాల్ని చేపడుతున్న గుంటి వెంకట్ భవిష్యత్తులో మరింతగా పేదలకు తోడ్పాటును, సామాజిక సేవను అందించాలని తెలుగుదేశం పార్టీ నాయకులు ఆకాంక్షించారు. ఆయన నలభైవ పుట్టినరోజుని ఘనంగా నిర్వహించారు.
సామాజిక ఆధ్యాత్మిక సేవా తత్పరుడు గుంటి వెంకట్ నలభై ఒకటవ పుట్టినరోజును పురస్కరించుకుని ఆయన స్నేహితులు, బంధువులు ఘనంగా వేడుక నిర్వహించారు. సాలిపేటలోని ఆయన స్వగృహం వద్ద జరిగిన వేడుకల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బర్త్డే కేకును కట్ చేయించి శుభాకాంక్షలు అందించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పట్టణ మాజీ అధ్యక్షులు మహమ్మద్ కుద్దూస్ మాట్లాడుతూ, చిన్న వయసులోనే సమాజం పట్ల అదేవిధంగా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల పట్ల ఆయన అందిస్తున్న తోడ్పాటు భవిష్యత్తులో మరెంతో మందికి ఉపయోగపడాలని మహమ్మద్ కుద్దూస్ అన్నారు. తెలుగుదేశం పార్టీ తరపున మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తరపున వెంకట్కి శుభాకాంక్షలు తెలిపారు. ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు జొన్నాదుల మహేషు, సుజాత, సునీత, కుదరవల్లి శ్రీను, పలువురు పార్టీ నాయకులు, మిత్రులు కౌతవరపు వెంకటేష్, వాకా సరోజ్ కుమార్, హేమంత్, క్రాంతికుమార్, సయ్యద్ యాసిన్, తమ్మిశెట్టి ప్రసాద్, గట్టు వెంకటసాయి, ఫణిదపు సురేష్ తదితర మిత్రబృందం అభిమానులు శుభాకాంక్షలు అందజేశారు.
మా తమ్ముడు గుంటి వెంకట్ నలభై జన్మదిన సందర్భంగా బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులందరి సమక్షంలో అంగరంగ వైభవంగా జన్మదిన కేక్ కట్ చేసుకొని శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అందరి తరఫున, మరి ముఖ్యంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున గుంటి వెంకట్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నిండు నూరేళ్ళు ఆయురారోగ్యంతో పాటు సమాజానికి ఉపయోగపడేలాగా, సంఘానికి ఉపయోగపడేలాగా తన జీవనం కొనసాగాలని, చిన్న కుటుంబంలో పద్మశాలి కుటుంబంలో జన్మించిన, కుటుంబ పరంగా ఆర్థిక పరంగా ఎటువంటి తోడ్పాటు లేకపోయినా బంగారు పని వృత్తిలో ఇంతింతై వడ్డింత అని చెప్పేసి ఆర్థికంగా ఎదగటమే కాకుండా సంఘానికి, పద్మశాలి సంఘానికి, అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా తన వంతు సహకారంగా తనకు ఉన్నటువంటి ఆర్థిక వెసులుబాట్లు పది మందికి ఉపయోగపడేలాగా తన జీవనం కొనసాగుతుంది. ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలి, పది మందికి ఉపయోగపడేలాగా తన జీవితం ఉండాలి. భగవంతుడు ఆయురారోగ్యాలతో పాటు అంత ఇంకా ఐశ్వర్యం ఇవ్వాలి, పది మందికి ఉపయోగపడేలాగా తన జీవనం కొనసాగాలి అని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఆ విధంగా గుంటి వెంకట్ని ఆశీర్వదిస్తూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు.
మా సోదరుడు గుంటి వెంకట్ నలభై నలభైవ జన్మదినం సందర్భంగా బంధుమిత్రులు, స్నేహితులు అందరితోటి కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం చాలా సంతోషించదగ్గ విషయం. మరి ఆర్థికంగా ఎంతోమంది ఎదుగుతూ ఉంటారు, కానీ ఎదిగిన కొద్దీ ఒదిగుంటూ సమాజానికి, సంఘానికి ఉపయోగపడుతూ మరి సంఘ కార్యక్రమాల్లో కానీ దైవ కార్యక్రమాల్లో కానీ తన వంతు వితరణని కొనసాగిస్తూ తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. మున్ముందు కూడా అనేక భగవంతుని కార్యక్రమాల్లో, సంఘ కార్యక్రమాల్లో, సమాజంలో సేవ చేసే విధంగా భగవంతుడు అతనికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ.
ఈరోజు తమ్ముడు వెంకట్ పుట్టి నలభైవ పుట్టినరోజు సందర్భంగా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని, నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. యువ నాయకులు, ప్రజా చైతన్యవంతం కలిగినటువంటి నాయకుడు, ప్రజలకి మంచి చేయాలనేటటువంటి ఆలోచనలతో ఎప్పుడూ తప్పించే వాళ్ళకి మంచే జరుగుతుంది. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా వచ్చిన మీరందరూ కూడా మా తమ్ముడికి మంచిగా ఉండాలని శుభాకాంక్షలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా.